ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఘోర ప్రమాదం, 35 మంది మృతి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. పిల్లలకైతే వెళ్ళిపోదామండి. తమిళనాడులోని కరూరులో టీవీకే చీఫ్ విజయ్ ర్యాలీలో చోటు చేసుకున్నటువంటి తొక్కిసలాట తీవ్ర విషాదం మిగిల్చింది. విజయ్ ర్యాలీలో జరిగినటువంటి తొక్కిసలాటలో మరణించిన వారి సంఖ్య 39కి అయితే పెరిగింది. ఈ ఘటనలో గాయపడిన వారికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారనమాట. మృతుల కుటుంబాలకు తమిళనాడు సీఎం ఎంకే అంటే స్టాలిన్ పరామర్శించారు. అలాగే మృతదేహాల వద్ద పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను సైతం ఆయన పరామర్శించారు. ఇప్పటికే తమిళనాడు ప్రభుత్వం మృతుల కుటుంబాలకు 10 లక్షల చొప్పున పరిహారం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ సంఘటనపైన దర్యాప్తు చేయడానికి రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ అరుణ జగదీశన్ నేతృత్వంలో విచారణ కమిషన్ ఏర్పాటు చేస్తున్నట్లు కూడా సైతం ప్రకటించింది. అయితే ఈ తొక్కిసలాటకు దారితీసిన పరిస్థితులు ఏమిటన్నది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ప్రాథమిక నివేదికల ప్రకారం అంటే విజయ్ ఆలస్యంగా ర్యాలీ వద్దకు వచ్చారు. అభిమానులు టీవీకే పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ర్యాలీ జరిగిన చోటుకు చేరుకొని 6 గంటలకు విజయ్ రాక కోసం ఎదురు చూశారు. విజయ్ అక్కడికి చేరుకొని తన ప్రసంగాన్ని కొనసాగిస్తున్నప్పుడు జనసమూహం ఉప్పొంగిపోయింది. అయితే అంచనాలకు మించి పెద్ద సంఖ్యలో జనం అక్కడ గుమిగూడడంతో వారిని నియంత్రించడం కష్టతరంగా మారింది. అలాగే తొక్కిసలాట వంటివి పరిస్థితి అయితే చోటు చేసుకున్న తర్వాత కొందరు అక్కడి నుంచి బయటపడేందుకు ఇతరులను తోసుకుంటూ ముందుకు వెళ్లారు. ఇక దీంతో ప్రమాద తీవ్రత మరింత పెరిగిందనమాట. ఇది రద్దీగా ఉండేటువంటి మెయిన్ రోడ్డు ర్యాలీ నిర్వహించడానికి అనువైనది వేదిక కాదు. ఈ స్థలం 5,000 మందికి సరిపోదు. అయినప్పటికీ దాదాపు 15,000 మంది వచ్చారు. ప్రత్యక్ష సాక్షి అయితే ఒకరు తెలిపారు. తమిళనాడు డీజీపీ ఏం చెప్పారంటే, కరూరులో తొక్కిసలాటకు ర్యాలీలో నెలకొన్న రద్దీ, విజయ్ పర్యటనలో జాప్యం, ప్రాథమిక సౌకర్యాల కొరత కారణమని తమిళనాడు డీజీపీ వెంకటరమణన్ అయితే తెలిపారనమాట. కరూరులో ర్యాలీ స్థలానికి విజయ్ మధ్యాహ్నం వస్తారని సోషల్ మీడియా ప్రకటించారని చెప్పారు. అయితే విజయ్ రాక ఆలస్యం కావడంతో మరోవైపు జనం అంచనాలకు మించి పెరిగారని కూడా అన్నారు. ఇక ఈ కార్యక్రమానికి మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అనుమతి ఇచ్చినట్లు అయితే తెలిపారు. అయితే విజయ్ అక్కడికి రాత్రి 7:40 చేరుకున్నారు. అప్పటికే గంటల తరబడి ప్రజలు తగినంత ఆహారం, నీరు లేక ఎండలో వేచి ఉన్నారని విజయ్ తెలిపారు. అలాగే జనం రద్దీ కూడా విపరీతంగా పెరిగిందని చెప్పారు. నిర్వాహకులు దాదాపు 10,000 మంది వస్తారని చెప్పారని తెలిపారు. అయితే అక్కడికి దాదాపు 27,000 మంది వచ్చారని పోలీసులు అంచనా వేసినట్లు చెప్పారు. అయితే తమ ఉద్దేశం ఎవరిని నిందించడం కాదని వాస్తవాలు చెబుతున్నామని అయితే తెలియజేశారు. ఇక మెయిన్ రోడ్డు పైన కూడా ఏర్పాటు చేసిన వేదిక వద్ద సుమారు 500 పోలీసులు విధుల్లో ఉన్నారని.